దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ గురించి ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలిసిన విషయమే. నేను అనుకుంటాను, నాకు తెలిసినంత మట్టుకు భారతదేశంలో ముఖ్యంగా మనం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ ఏ గ్రామానికి వెళ్ళినా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఏ గ్రామానికి వెళ్ళినా మహాత్మా గాంధీ స్టాచ్యూ ఉంటుంది. మనం మహాత్మా గాంధీని ఆ విధంగా ఎంత గొప్పగా కొలుస్తామో అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించడంలో మహాత్మా గాంధీ యొక్క పాత్ర ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అందరికీ తెలిసినటువంటి విషయమే. దానికి అనుగుణంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన దేశంలో, భారతదేశంలో నయగ్రా అంటే గ్రామీణాభివృద్ధి, గ్రామాలలో ఉన్నటువంటి కూలీల కొరకు మనము పని కల్పించడానికి ఏదైతే ఈరోజు మనం మహాత్మా గాంధీ పేరు మీద నడుస్తున్నటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దీన్ని రూపుమార్చి, గతంలో ఈరోజు గట్టిగా చెప్పగలుగుతున్నా, మీ సర్పంచ్లుగా ఎన్ని ఎన్నికయ్యారు కాబట్టి దీని మీద ఆలోచన చేయండి. ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగం తయారు చేయట్లో చేయటంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను మనం అందరం మర్చిపోతూ ఉన్నాం. ఆ రాజ్యాంగం యొక్క హక్కే ఈరోజు మనం గ్రామ సర్పంచ్లుగా, పంచాయతీ మెంబర్లుగా మనం ఓటు వేసి దాన్ని గెలిపించుకున్నటువంటి ఆ హక్కు ద్వారానే ఈరోజు ఈ దేశ ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యంగా నడుస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశ ప్రజాస్వామ్యం ప్రపంచంలో అతి గొప్పగా ఉంది. మహాత్మా గాంధీ గారి పేరు మీద మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన ఏదైతే కార్యక్రమం నడుస్తూ ఉందో ఆ కార్యక్రమాన్ని పేరు మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేరు మార్చడానికి పార్లమెంట్లో బిల్లు పెట్టారు. దీన్ని కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, మహాత్మా గాంధీని కోరుకునే వాళ్ళు దాన్ని వాళ్ళు పెట్టినటువంటి ఏదైతే బిల్లునో దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయడానికి ఈరోజే ఈరోజే భారతీయ జనతా పార్టీ కార్యాలయాల ముందు కాంగ్రెస్ పార్టీ ధర్నా నిర్వహిస్తుంది. అదేవిధంగా రేపు ఇరవై ఇరవై రెండవ తేదీ నాడు మళ్ళీ ఒక కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని పేరు మార్చకూడదు, అదేవిధంగా పేరు ఉండాలనేటువంటి విషయం, గాంధీ గారి పేరు మీద నడుస్తున్నటువంటి విషయాన్ని ఎప్పుడు ఉండాలనేటువంటి కోరిక కోరుకునే వ్యక్తుల్లో మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమందరం మేము ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలను, ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలను, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులను, మేధావులను అందరినీ కోరుకునేది భారతీయ జనతా పార్టీ రోజుకో విషయాన్ని ముందు పెట్టి ప్రజలను మభ్యపెట్టి తప్పుదారి పట్టించడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. మీకు అవకాశం ఈ దేశ ప్రజలు ఇచ్చారు పరిపాలించడానికి. దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని ఈ దేశ సమైక్యతను, ఐక్యతను కాపాడడానికి మీకు అవకాశం ఉంది. అయినా ఈరోజు మీరు ప్రజల్లో దీన్ని పెడచెవిన పెడుతున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా మేము అందరం ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా మహాత్మా గాంధీ రోజ్గార్ యోజనను కంటిన్యూ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కంటిన్యూ చేయకపోతే దీని తీవ్ర పరిణామాలు భవిష్యత్తులో ఉంటాయనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాం.